మనుబోలు మండల కేంద్రంలోని జడ్పీ ఉన్నత పాఠశాల నందు టీడీపీ నాయకులు సాగునీటి సంఘం అధ్యక్షులు పచ్చిపాల రామిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు యూత్ ఘనంగా నిర్వహించడం జరిగింది. జడ్పీ హైస్కూల్ నందు విద్యార్థులకు విద్యా సామగ్రి మరియు స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని మరియు పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. వృద్ధులకు పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పచ్చిపాల రామిరెడ్డి యువసేన యువకులు పాల్గొని ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా మరెన్నో ఉన్నత పదవులు పొందాలని వారు కోరారు. పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ దండు చంద్రశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్, పచ్చిపాల చంద్రశేఖర్ రెడ్డి, చల్లగిరి సుబ్బయ్య నాయకులు, పాఠశాల హెచ్ఎం అమూల్య కుమారి పచ్చిపాల రామిరెడ్డిని శాల్వాతో సత్కరించారు. ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
To you, sir. Happy long life to you. May God bless to you. May God bless you, dear. May God bless to you.
చప్పట్లతో మారుమోగాలి. సందేశాన్ని విన్నప్పుడు చప్పట్లతో.
To you. Sir, happy birthday to you. Happy long life to you. Happy long life to
సన్మానించి మా యొక్క అభిమానాన్ని చాటుకొంచున్నాము. అలాగే రాజలక్ష్మి మేడం.
సభాధ్యక్షులు గౌరవనీయులు మన హెచ్ఎం మేడం గారికి, అదేవిధంగా ఈ జడ్పీ హై స్కూల్ స్టాఫ్కి, నా నమస్కారములు. అదేవిధంగా పిల్లలకి నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు చాలా సుపరిణం. ఎందువలంటే పచ్చిపాల రామిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎక్కడో ఏదో చేసుకోకుండా పిల్లల మధ్య వచ్చి పుట్టినరోజు చేసుకోవటం చాలా గొప్పతనంగా భావిస్తున్నాం. అదేవిధంగా స్కూల్కి వాళ్ళు స్కూల్ అయిపోయిన వెంటనే ఆడుకోవడానికి ఆట విడుపుగా కొన్ని వస్తువులు బహుకరించడం చాలా సుప్రదమని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా పిల్లలు మంచి చదువులు చదువుకొని తల్లిదండ్రులకి, ఇక్కడ ఉపాధ్యాయులకి మంచి పేరు తెచ్చుకోవాలా. అదేవిధంగా చదువుకోవటమే కాకుండా ఆటలు కూడా ప్రధానం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన మనకు ఆయన తగ్గట్టుగా ఇవన్నీ ఇక్కడ వస్తువులన్నీ మీకు ఇవ్వటం జరిగింది. మీరు ఆయన సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఈ స్కూల్కి, ఈ ఊరికి, ఇక్కడ పాఠాలు చెప్తున్న ఉపాధ్యాయులకి, హెచ్ఎం మేడం గారికి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ మంచి పేరు తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా మన పచ్చిపాల రామిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను పుట్టింది మనుబోలులోనే, కానీ ఈ జెడ్పీ హై స్కూల్లో నేను చదవలేదు. కానీ నాతో ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే చదివారు. నేను మా ఫ్రెండ్స్కి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ స్కూల్కి డెవలప్మెంట్కి ఎంతో ఒకటి మనకు తోచింది చేద్దామని ఎప్పుడు మేము ఎప్పుడైనా కలిసినా కూడా మాట్లాడుకునేది. మీరు రేపు పొద్దున్న చదువుకొని బయటకు వెళ్ళినా ఏ స్థాయిలో ఉన్నా ఈ స్కూల్ని అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే మన బేసిక్ ఇక్కడ మన పునాది ఇదే. ఇది నుంచి చదువుకోపోయి మనం ఎంత దాకానే అలాగే ఎదగలం, కానీ డైరెక్ట్గా పైకి పోయి ఇంటర్మీడియట్ లేకపోతే బీటెక్ చదవలేం కదా. ఫస్ట్ నుంచి ఇక్కడికి చదవాలా, దాని తర్వాత అక్కడికి వెళ్ళాల్సిందే. అందుకని ఎప్పుడైనా సరే ఈ స్కూల్ని మర్చిపోవద్దు. దీని డెవలప్మెంట్ కోసం మనం అందరం కృషి చేద్దాం. Thank you.
పాల రామిరెడ్డి గారు ఈరోజు ఈ స్కూల్లో అతని జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో అభినందనీయమైన రోజు. ఇంతమంది పిల్లలకి ఈ స్కూల్లో ఇక్కడ వచ్చినటువంటి ఆయన అభిమానులకు, ఆ యువ నాయకులకు, ఆయన వెంట ఉండే కార్యకర్తలు అయితే అభిమానులకు అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్కూలు చాలా పెద్దల కాడి నుంచి మాకు ఈ గ్రామంలో కొల్లపూడి సుబ్బారెడ్డి అని ఆయన ఎప్పుడూ మేము పిల్లకాయల కంటే ముందే దీన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా ఎంతో దినదిన అభివృద్ధిగా చాలా బాగా డెవలప్ అయింది. ఆ అబ్బాయి రామిరెడ్డి గారు చెప్పినట్టు ఈ స్కూల్కి ఎన్ని విధాల సేవ చేసినా మంచిది. ఇక్కడ చదివినటువంటి పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు అమెరికాలో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు. అయినా కూడా వాళ్ళు ఈ స్కూల్ని, ఈ గ్రామాన్ని మర్చిపోకుండా వచ్చి ఇటీవల కూడా ఒక ఫంక్షన్ చేసుకున్నారు. మీరు కూడా ఈ స్కూల్ మన పుట్టిన ఊరు, మన చదివిన ఊరిని దీని అభివృద్ధిలో మీరు ఎప్పుడు కూడా ఉండాలని నాయుడు గారు కోరుకున్నట్టుగా ఇటువంటి మంచి కార్యక్రమం మా రామిరెడ్డి గారు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా దివ్య అభిమానులతో ఈ విధంగా చేసుకోవాలని ఆయన్ని దేవుడు నూరేళ్ళు ఆశీర్వదించి ఈ గ్రామానికైతే ఏమి, ఈ మండల ప్రజలకైతే ఏమి ఆయన ఎంతో వెనలేని సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.